సంగం మండలంలోని స్థానిక రామచంద్రాపురం నందు మన ఆరాధ్య దైవం, మన ఆత్మకూరు నియోజకవర్గ ప్రజల గుండె చప్పుడు అయిన దివంగత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి సతీమణి మేకపాటి శ్రీకీర్తి రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మేకపాటి శ్రీకీర్తి రెడ్డి మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అయిన ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డికి మరియు ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఎన్నికల్లో వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు. ఇప్పటి వరకు ఎన్నికల ప్రచారం మేకపాటి విక్రమ్ రెడ్డి నిర్వహించిన తాజాగా మేకపాటి గౌతమ్ రెడ్డి సతీమణి శ్రీకీర్తి రెడ్డి సంఘంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి తన భర్త గౌతమ్ రెడ్డి ఆత్మకూరు నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి కోసం ఎంతో ప్రయత్నాలు చేశారని, ఆయన్ను కోల్పోయామని, ఆయన స్థానంలో వచ్చిన మేకపాటి విక్రమ్ రెడ్డికి ఓటు వేయాలని అర్థించారు. వైసీపీ ప్రభుత్వం అందరికీ మేలు చూస్తుందని, ఎవరికీ అన్యాయం జరగదంటూ ఆమె ప్రచారం చేయటంతో ఒక్కసారిగా సంగం, ఆత్మకూరు, ఏఎస్పేట, అనంతసాగరం, మర్రిపాడు తదితర మండలాల్లో వాతావరణం మారిపోయింది. గౌతమ్ రెడ్డి సతీమణి ఎన్నికల ప్రచారానికి వచ్చారని వైసీపీకి దూరంగా ఉన్న అనేక మంది సానుభూతి పరులు సైతం వైసీపీలో అడుగు పెట్టేందుకు ముందుకు వస్తున్నారు. విక్రమ్ రెడ్డితో కలిసి నడిచేందుకు వెల్లువెత్తుతున్నారు. ఆత్మకూరు నియోజకవర్గంలో మేకపాటి అభివృద్ధి చేశారని, మేకపాటి విక్రమ్ రెడ్డి వచ్చి రెండేళ్లైనా అనేక ప్రణాళికలు సిద్ధం చేశారని స్థానికుల్లో చర్చ మొదలైంది. మేకపాటి విక్రమ్ రెడ్డికి అవినీతి అక్రమాలు చేయాల్సిన అవసరం లేదని, స్థానికంగా ఉండే వ్యక్తిని మేకపాటి కన్స్ట్రక్షన్ కంపెనీ ఉన్న తాను అన్ని వ్యాపారాలు వదిలి, భార్యా పిల్లలను వదిలి ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రయత్నాలు చేస్తున్నారని ఆత్మకూరు నియోజకవర్గంలో మాట్లాడుకోవటం గమనార్హం. ఆత్మకూరు నియోజకవర్గం కోసం శ్రీకీర్తిరెడ్డి తన భర్తని పణంగా పెట్టిందని, ఆత్మకూరు కోసం ఆలోచించి ఆత్మకూరు కోసం అనేక కంపెనీలు తీసుకువచ్చే ప్రయత్నంలోనే మేకపాటి గౌతమ్ రెడ్డి స్వర్గస్థులయ్యారన్న సెంటిమెంట్ శ్రీకీర్తిరెడ్డి ఎంటర్ కావటంతో వర్కౌట్ అవుతోంది. ఆత్మకూరు నియోజకవర్గంలో మరో ఏడు రోజుల పాటు శ్రీకీర్తిరెడ్డి పర్యటన చేసే అవకాశాలు ఉన్నాయి. దీంతో ఇక్కడ ప్రజల్లో ఒక ఉద్రిక్తమైన వాతావరణం ఏర్పడింది. శ్రీకీర్తిరెడ్డి ప్రచారానికి అనేక మంది మహిళలు, వైసీపీ కార్యకర్తలు బాహాటంగానే స్వాగతం పలికి ముందుకు వచ్చి ఆమెను సాదరంగా ఆహ్వానిస్తున్నారు.